Audio Jungle. Audio Jungle.
Medak జిల్లా రామాయంపేట మండల ఆర్యవైశ్య భవనంలో వినాయక మహాసభ డెబ్బై ఐదవ వజ్రోత్సవ తొమ్మిదవ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆర్యవైశ్య మహిళా అధ్యక్షురాలు ఎన్శెట్టి శ్రీవాణి, బొమ్మెర్ల లావణ్యల అధ్యక్షతన నేడు ఆర్యవైశ్య వినాయక మండపం వద్ద భారీ సంఖ్యలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్న ఆర్యవైశ్య మహిళా సహోదరి మనుల చేత అర్చకులు వెంకటేశం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య మహిళలు సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొన్న మహిళలు వినాయక లంబోదరునికి మంగళహారతి, గీతాపాలనలతో వచ్చిన భక్తులకు ఆనందింపజేశారు. సామూహిక కార్యక్రమాలతో పాటు భారీ సంఖ్యలో పాల్గొన్న భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి వారిని ఆనందింపజేశారు. T S G news, Ramayampet.
కలశారాధన చ కరిష్యే. గంధం బొట్టు పెట్టి చెంబుకు గిలాసుకు.
ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ మహాలక్ష్మీదేవి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తు పొన్న పూల మాల కట్టి మాతా నీ మెడలో వేతునమ్మ, మహాలక్ష్మీదేవి మాతా నీ మెడలో వేతునమ్మ, ఎట్లా నిన్నెత్తుకుని ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, పూలు గంధము పెట్టి పూజ చేతుము నీకు పుత్ర సంతానమివ్వు.
జై గణేష, జై జై గణేష. మన రామాయంపేట ఆర్యవైశ్య సంఘంలో డెబ్బై ఐదవ సంవత్సర వజ్రోత్సవ వేడుకలు జరుగుతున్నాయి. రేపు నిమజ్జన కార్యక్రమం ఉంది. ఈ రోజు శుక్రవారం సందర్భంగా మహిళలందరి చేత దిగ్విజయం చేయాలని వైశ్య సంఘం తరఫున కోరడం జరుగుతుంది. జై గణేష, జై జై గణేష.
ఉంది. అన్ని ప్రోగ్రామ్స్ చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ చాలా పెద్ద మొత్తంలో పాల్గొంటున్నారు. ఈ రోజు పదవ రోజు కాబట్టి శుక్రవారం రోజు మహిళలందరికీ కుంకుమార్చన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఇక్కడ ఏర్పాటు చేయడం జ- జరిగింది. దానికి ఆర్యవైశ్య సంఘ సభ్యులకు అందరికీ ధన్యవాదములు. రేపు వినాయక నిమజ్జనం జరుగుతుంది. చాలా పెద్ద మొత్తంలో అందరూ రావాలని కోరుకోవడం జరుగుతుంది. జై గణేష, జై జై గణేష.
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి జై. వాసవి.
జై వాసవి. ఈరోజు ఆర్యవైశ్యం మహాసభ ఆధ్వర్యంలో రామాయంపేటలో కుంకుమ పూజలు జరుపుకుంటున్నాం. చాలా ఘనంగా పెద్ద సంఖ్యలో మాతృమూర్తులు వచ్చారు. భక్తి శ్రద్ధ ప్రతి ఒక్కరు ఇంట్లో ప్రతి ఒక్క ఇంటి కుటుంబ సభ్యులు మొత్తం వచ్చి కూడా ఇట్టి వినాయకుని నిమజ్జన కార్యక్రమం పంతుల సమక్షంలో జరుపుకుందాం. ప్రతి ఒక్కరు విజయవంతం చేయాలని కోరుతున్నాం.
సంవత్సరం రామాయంపేటలో డెబ్బై ఐదు సంవత్సరం గణతంత్ర డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవాలు జరపడం జరి- జరిగింది. ప్రతిరోజు ఇప్పటికీ పది పది రోజులుగా ఆ, తొమ్మిది తొమ్మిది రోజులుగా కార్యక్రమాలు చాలా మంచిగా చేసిండ్రు. అదే అదే పద్ధతిలో అదే అదే పద్ధతిలో అందరూ కార్య కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని నేను కోరుతున్నాను. అందరూ సహజంగా అందరూ హాజరు కావాలని కోరుతున్నాను.
జై గణేష్. బోలో విఘ్నేశ్వర భగవానికి, బోలో వాసవి మాతాకి. డెబ్బై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా మనమందరము మహిళలతోటి కుంకుమార్చన చేసుకోవడం జరిగింది. రేపు కూడా మూడు గంటలకు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. అందరి సభ్యులు తప్పక రాగలరని కోరుతూ జై బోలో.
డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ సందర్భంగా ఈ రోజు పది రాత్రులు, ఈ రోజు పదవ రాత్రి, రేపు పది పదకొండవ రాత్రి నాడు నిమజ్జనం జరుగుతుంది. కాబట్టి రేపు మన సా- సాయంత్రం మూడు గంటలకు యథావిధి పూజ స్టార్ట్ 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 అవుతుంది. కాబట్టి మూ- పూజ తర్వాత అన్ని కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి నిమజ్జన కార్యక్రమానికి అందరూ హాజరు కావాలి అని కోరుతున్నాం.